విజయనగరం జిల్లా పేరులోనే విజయం ఉంది ఇక్కడ నుంచి ఏ కార్యక్రమం ప్రారంభించినా విజయం సాధిస్తాం ఖాయం నలుగురు కుర్రోలు కలిసారు జగన్ కి మీకు తేడా ఏంటని వాళ్ళని అడిగారు నేను అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నమ్ముకున్న వ్యక్తిని జగన్ రాజారెడ్డి రాజ్యాంగం నమ్ముకున్న వ్యక్తి నేను ప్రజల్లో తిరిగిన వ్యక్తిని జగన్ పరదాలు కట్టుకుని తిరిగే వ్యక్తి నాది స్టాన్ఫర్డ్ ఎంబీ అవుతే జగన్ టెన్త్ పేపర్ లీక్ లో పోలీస్ స్టేషన్ కి వెళ్ళిన వ్యక్తి నాకు క్లాస్ మేట్స్ ఉంటే జగన్ కి జైల్ జైల్మేట్స్ ఉంటారని ఆ కుర్రకి చెప్పిన జగన్ నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను సొంత చెల్లి తల్లి మిమ్మల్ని నమ్మట్లేదు మేము ఎట్లా నమ్ముతాం స్వామి ఎన్నికల ముందల తల్లి చెల్లిని ప్రచారం పంపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకంగా ఆ చెల్లి తల్లి మెడబట్టి ఈ రోజు బయటికి గెట్టేశాడు జగన్ ఇక్కడ అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలు ఆలోచించాలా సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి మనకి న్యాయం చేస్తాడా అని ఆలోచించమని కోరుతున్నాను నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేకపోయినా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి సిసి రోడ్లు కూడా ఆనాడు మేము వేస్తాం జరిగింది అని కార్యకర్తలకి మేము ఎంత చేసినా అది తక్కువే ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా అన్ని ఇబ్బంది పెట్టింది రెండే రెండు నెలలు పెట్టండి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి ఈ సైకో జగన్ ఇంకా రెండు నెలలు తర్మి తర్మి కొడతామని ఈ సభాముఖం మీకు తెలుస్తున్నాం అన్న చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రకటించారు రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఓటు అడిగేదానికి వెళ్ళినప్పుడు చూడమ్మా బాబు సూపర్ సిక్స్ హామీలు మేము ఇచ్చాం అదిగో మీ మీ టేబుల్ పైన మేము నిలబెట్టుకున్నామని చెప్పేదానికి ఇది మీరు ప్రతి గడపకి తీసుకెళ్ళాలి